Hi friends, welcome to Saivedha. మీరు చూస్తున్నది Saivedha యూట్యూబ్ ఛానల్. పసుపు చెట్టు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఈ యొక్క పసుపు చెట్టు ఈ విధంగా ఉన్నాక పసుపు ఏ విధంగా వస్తుంది, ఎక్కడ వస్తుంది అని అందరికీ మైండ్లో ఒక ఆలోచన పెరుగుతుంది. ఇగో ఇదంతా పసుపు తోట, ఇదంతా పసుపు తోట. ఏంటిది? పసుపు తోట. ఈ యొక్క పసుపు తోట, ఈ పసుపు చెట్టుకు ఈ యొక్క కింది భాగంలో ఈ గడ్డ, ఇగో ఈ యొక్క కింది భాగంలో ఈ యొక్క కింది భాగంలో గడ్డ లెక్క ఊరడం జరుగుతుంది. ఇగో నేను ఒక్కసారి చూస్తా, ఇది కానట్టున్నది, ఇంకా కాలే, ఇది బాగా ఇంకా పెద్దగా కావాలి. ఇది చూడండి, ఇగో ఇది ఇదంతా గడ్డ. ఈ యొక్క గడ్డ మనకు చూపిస్తా, కానీ ఇంకా కాలేదు కాబట్టి మనకు ఇప్పుడు కనబడడం లేదు పసుపు. అది కొంచెం బాగా పెద్ద అయిందనుకో, ఈ పసుపును కూడా ఎవరు కూడా దొంగలించరు, కానీ వాళ్ళని అడిగే తీసుకుపోవాలి పసుపు. ఇగో ఇప్పుడే ఇప్పుడే అవుతుంది. ఈ యొక్క పసుపు కొమ్ములు పెట్టినట్టయితే ఇగో ఈ కాయ, ఈ పసుపు అనేది బాగా పెద్దగా ఊరడం జరుగుతుంది. ఈ యొక్క పసుపు చెట్టు పసుపు కింది భాగంలో ఈ యొక్క గడ్డ ఊరడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.